హలో అందరికీ, welcome back to our channel Pakka village comedy and muchatlu. ఎవరైతే మన ఛానల్ ని ఫస్ట్ టైం చూస్తున్నారో ఫస్ట్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే పక్కన ఉన్న గంట సింబల్ అయితే నొక్కుర్రి. అట్లా చేస్తే మేము చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ గా వస్తాయి దోస్తులు. మమ్మల్ని ఇంత మంచిగా సపోర్ట్ చేస్తున్నందుకు మీ అందరికీ చాలా అంటే చాలా కృతజ్ఞతలు దోస్తులు. ఇట్లనే సపోర్ట్ చేయాలని మేమైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అలాగే మన వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. సో ఈ రోజు వీడియో ఏంటి అని అంటే moguduvundagaveremagaditho ఉంటే పార్ట్ వన్ సెవెంటీ ఫోర్ అన్నమాట. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్దాం పదండి. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూసేయండి.
అరే నువ్వు ఈ నుండి పోతావా లేకపోతే పోలీసు వాళ్ళతోటి నిన్ను తన్నిపియల్లా? తన్నిపీరా, ఎవరిని పిలిపిస్తావో నేను కూడా చూస్తా. పిలిపి రప్పి వాళ్ళకు కూడా చెప్తా నీ బాగోతమంతా. నీ అవ్వ ఎట్లయితే అట్లా పైసలు పెట్టైనా కూడా నిన్ను నీ బిడ్డను నేను ఉంచుకుంటా గంతే.
అరే మళ్ళీ ఉంచుకుంటా అని మాట్లాడుతున్నావేంద్రా? దానికి పెళ్ళయింది, ఇద్దరు పోరగాళ్ళు ఉన్నారు, తెలుగుందారా?
పిల్లల్ని కూడా నేను చదువుకుంటా, ముగ్గురు సప్పుడేక నా దగ్గరికి రార్రి.
ఏయ్ ఎవరివిరా నువ్వు? నా పోరగాళ్ళని నువ్వు సాదా నీకి? నా పిల్లల్ని నేను సాదుకుంటా. దొంగ బాడుకో, నువ్వేంద్రా సాదేది? దరిద్ర బాడుకో, ఫస్ట్ నా ఇంట్లోకి ఓర్రి మీరు అందరూ. నాకు అంత మెంటల్ ఎత్తాంది, నేను ఏం చేసేది తెలియదు చెప్తానా.
ఆగురా రాజు ఆగు. ఓ పోరి, వాణ్ణి చక్కగా వీకుమనే జరా పీకుమని అంటే ఏదో ఒకటి మాట్లాడదాం. వాడు ఉన్న కొద్ది బాగా రెచ్చగొడతాడు మనుషుల్ని.
దానికి వాడంటేనే ఇష్టమాయే నర్సక్క, నువ్వు దాన్ని వీకుమనంటదా అది? అని చూసుకుంటేనే ఈడ మంచిగా నిమ్మలమై కూసున్నది. పోయే నువ్వు కూడా వానితోటి పో.
ఏమండి, నేను ఎందుకు పోతానండి? నేను పోనండి. నాకేదున్న పిల్లలు మీరేనండి. ప్లీజ్ అండి, అట్లా మాట్లాడకండి.
అట్లా అనుకున్నప్పుడు మళ్ళా ఎందుకు మాట్లాడతావే వీనితోటి? దొంగముండా నువ్వు ఏవట్టి మా ఇజ్జత్ పోతాంది, మేమే చచ్చేటట్టున్నాం.
ఆగన్నయ్య, మీరేమనకు రావురు ఒక నిమిషం.
అరే దరిద్రుడా, వింటున్నావారా? నువ్వు ఏ బట్టి నన్ను ఎన్నెన్ని మాటలు అంటుర్రో, ఎన్నెన్ని తిడుతుర్రో, నీకు దండం పెడతారా, నువ్వు ఇక్కడ నుండి పోరా.
రామా, నిన్ను ఇట్లాంటి సిచ్యువేషన్లా నేను వదిలిపెట్టి ఎక్కడికి పోను రామా. వీళ్ళందరిని వదిలేసి నా కోసం నువ్వు రా. నిన్ను ఎంత ప్రేమగా చూసుకోవాలో అంత ప్రేమగా చూసుకుంటా నేను.
సిగ్గు లేదా రా బాడుకో, నీకు ఏం మాట్లాడుతున్నావురా? నా పిల్లల్ని వదిలిపెట్టి నేను ఎట్లా వస్తా అనుకుంటున్నావురా? నా సంసారాన్ని వదిలిపెట్టి నువ్వు నా జోలికి రాకు ప్లీజ్, నీకు దండం పెడతా. నువ్వు ఇంచకెయ్యి వెళ్ళిపో. ఇంకోసారి నా జోలికి వస్తే మాత్రం ఇక నేనేం చేస్తానో నాకే తెలియదు. నీకు దండం పెడతా, ఏమాత్రం నేను చెప్పిన మాటకు విలువిస్తే నువ్వు ఇక్కడ నుండి వెళ్ళిపోగంతే.
ఇప్పుడు నువ్వు నాతో అత్తవా రావా?
అరే సిగ్గున్నారా నీకేమన్నా? ఇప్పుడు అత్తవా అని అంటాను, ఎటురా వచ్చేది?
దొంగ బాడుకో, ఎటురా నీతోటి వత్తది? ఏడికత్తది అనుకుంటానవురా? నడు.
నేను చెప్తాను కదా, నీకు నాకేం సంబంధం లేదు, నీతోటి నేను ఎటూ రాను. నా బతుకు నన్ను బతకని, నన్ను ఇంకోసారి గెలకకు, నీకు దండం పెడతా పో.
మీరు ఇట్లయితే వినరు కానీ సరే, నీకు నేను అద్దానంటున్నావు కదా, మరి నాతోటి ఎందుకు మాట్లాడినావు? నేను ఇచ్చిన పైసలు ఎందుకు తీసుకొని నాతోటి తిరిగినావు చెప్పావు?
దానికి బాగా కావరం వచ్చి నీతో తిరిగిందిరా. పో, అది నీ పాలే అవుతుంది కానీ నేనైతే ఉంచుకోను దాన్ని, నేనైతే ఇంట్లో పెట్టుకోను. ఆవు బాబా, ఆ బాడుకో పోని మేము మాట్లాడతాం, ప్లీజ్ నీకు దయచేసి దండం పెడతానా మావు.
పోరా పోరా.
సరే పోతా. నేను ఎవరిని తీసుకొని రావాలో ఏం చెయ్యాలో ఏం చేస్తే నువ్వు నా దగ్గరికి వస్తావో ఇక నేను చూసుకుంటా. ఇప్పడుస్తుంది అదే పని కానీ అది.
నువ్వు ఎంటక కూడా వీకలేవు, పీకురా.
అదే అదే పీకి చూపిస్తావు.
అమ్మో వీడు జగమొండున్నట్టున్నాడు.
ఇక మీరు కూడా వెళ్ళిపోవాలి, నా ఇంట్లో ఉండొద్దు. బావా నీతోటి మాట్లాడతాం, కోసేపు మాకు టైం ఇయ్యి, జర నీ కాళ్ళు మొక్కుతాం. సక్క నేను వాళ్ళకి టైం ఇచ్చుడద్దు, నా ఇంట్లోకే చక్కగా వెళ్ళిపోమ్మను నా పిల్లలు రాకముందు. అంతే, చచ్చిపోయిందని చెప్తా అంతే నా పిల్లలకి. నా బతుకేదో నేను బతుకుతా నా పొరగలను పట్టుకొని, కానీ అందే కానీ దాన్ని ఉంచుకొని దాన్ని ఇంట్లో పెట్టుకొని దాంతో మాట్లాడుకుంటా దాని అది అండిన బువ్వ తింటా అనుడు మాత్రం ఇక జరగది.
ఆవు రావాలేమో మాట్లాడుతా అంటారు కదా, ఆవు ఇందాం.
అల్లుడు నీ కాళ్ళు మొక్కుతావయ్యా, దీనికి బుద్ధి మేం చెప్పుతాం. ఈ ఒక్కసారికి మరణించి చూడయ్యా, జర పుణ్యం ఉంటుంది. అట్టిగా జీవితాలు నాశనం చేసుకోకుర్రి, పిల్లలు ఉన్నారయ్యా.
పిల్లలు ఉన్నారా దానికి సోయి ఉన్నదా? దానికి సోయి ఉన్నదా? సోయి ఉంటేనే గంత మొండి బాడుకోను అది ప్రేమించి వానితో తిరిగి వాని పైసలు తీసుకొని షాపింగ్లు గీపింగ్లు తిరగటానికి దానికి సిగ్గున్నదా? వాడు ఏమంటుండు ఇన్నరా మీరు? నాకు కావాలే నేను చేసుకుంటా అని అంటుండు. మీరు ఇన్నరా లేదా మాటలు? వాడు కంతిరోడు బావా, వాని మాటలు పట్టించుకోకు ప్లీజ్. అరే ఎందుకు పట్టించుకోదే, ఆడేమో ఎత్తాను పోయిండు, ఎట్లా ఇది వాని దగ్గరికి రాదో చూస్తాను వేయండు, మళ్ళీ ఇప్పుడు ఉంచుకుంటా, మళ్ళీ నాలుగు వద్దులు నటించుతుంది, మళ్ళీ నాలుగు వద్దుల తర్వాత మళ్ళీ వానెంబడిపోతే అట్లా నా ఇజ్జతే పోతుంది కదా. ఇప్పుడే సప్పుడేకా గుట్టు సప్పుడు కాకముందు ఆయన కథ వీకిందనుకో, సచ్చిందో లేకపోతే ఎడపోయిందో అని చెప్పుకుంటా నేను అంతే. ఓ నలికుట్లదానా, ఏమైనా సప్పుడు అయ్యో మరి పోతావే నీ మిండంతోటి.
అన్నా నిన్నొక్క మాట అనకుండా చూసుకున్నాడు, పెంచిండు. ఇప్పుడు మాతోటి గిన్ని మాటలు అనిపించుకుంటున్నావు. నువ్వు చక్క ఉన్నాక గివన్నీ మాటలు ఎవలైనా అంటారానే? ఆ చెప్పవు, మాట్లాడవు, మూగదయం లెక్క సప్పుడు ఎత్తలేవు. మరి చెప్పు, నీకు ఆడే ఇట్టమంటే వానితోటేవో. ఇక పిల్లలు అల్లుడు వీళ్ళు ఉంటారు, నువ్వు వానితోటి పోయి ఉండిపో. ఇక మేమైనా ఏం చేస్తామే, మా ఇజ్జత్ తీయడానికే పుట్టినవు నువ్వు. కానీ
నాది తప్పే అయింది నాన్న, ఇంకోసారి ఇట్లాంటి తప్పు చెయ్య నేను. ఇంట్లోకే కాలు బయట పెట్టా, నా భర్తని చూసుకుంటా, ఇంట్లోనే ఉంటా, నా పిల్లల్ని చూసుకుంటా.
నీకు భర్త ఏడునుడే? భర్త సచ్చిండు. నువ్వేమేమంటా ఆనతోటి వేనవో, ఆనతోటి మాట్లాడుతున్నావో అప్పుడే నీ భర్త అనేటోడు చచ్చిపోయిండు.
గట్ల అనకండి, మీకు దండం పెడతా. మీరు నా ముఖం చూడకున్నా మంచిదే. నేను మూల పొంటే ఉంటా మీ ఇంట్లో, నా పిల్లల్ని చూసుకొని. ఇంకోసారి తప్పు అయ్యా, నన్ను క్షమించండి ప్లీజ్.
ఓ, నీలంగ మాటలు ఎవరు నమ్ముతాడు? నీలంగ ముచ్చట్లు ఎవరు నమ్ముతాడే?
అల్లుడు, ఈ ఒక్కసారికి మా మాటిను. అవలాలా జర మీరన్న ఎప్పుడు రవ్వలాలా. ఈ ఒక్కసారి దానికి మంచిగా బుద్ధి చెప్పుతాం మేము పక్కకు తీసుకుపోయి. ఆ, ఈ ఒక్కసారికి అల్లుడు నువ్వు చూడు, తర్వాత ఇంకేదన్నా గింత తప్పినపడ్డా తప్పు చేసినా కూడా మేమే అంటున్నాం కదా, నువ్వు చంపితే చంపు, లేకపోతే అది ఏంటన్నా ఓనిగా, మాకు సంబంధం ఉండదు, నీకు సంబంధం ఉండదు. ఈ ఒక్కసారికి చూడు అల్లుడు, జర నీ కాళ్ళు మొక్కుతాం.
అబ్బా, నా మైండ్ అంతా టార్చర్ చేస్తారా బాబు, నాకు వశమైతలేదు. ప్లీజ్ మీకు దండం పెడతా, అద్దు అద్దంటే అద్దది నాకు గంతే.
అల్లుడు, ఈ ఒక్కసారి చూడయ్యా, నీ కాళ్ళు మొక్కుతాన్నా. నా బిడ్డ చేసిన తప్పుకు నేను నీ కాళ్ళ మీద పడుతున్నా అల్లుడు. ఈ ఒక్కసారికి మరణించయ్యా, నీ కాళ్ళు మొక్కుతా. అది ఇంకోసారి ఎసొంటి తప్పు చేసినా దాన్ని బొంద పెడతా నేనే అల్లుడు. నలుగుట్ల ఇజ్జత్ పోతుంది అల్లుడు, జరా పైలవు ప్లీజ్ అల్లుడు, ఒప్పుకో. నా బిడ్డ ఇంట్లోనే ఉంటది, మంచిగుండుర్రి మీరు అల్లుడు.
ఆగే బాపు, ఓ బాపు, ఆ ఏడవకాగు, ఏడవకు ఏడవకులే.
బావా, నీ కాళ్ళు మొక్కుతా నేను కూడా బావా, ఈ ఒక్కసారికి క్షమించు బావా. నువ్వెంత మంచోనివో మాకు కూడా తెలుసు. ఈ దొంగ ముండా గింత పని చేస్తుందని మేము అస్సలు అనుకోలేదు. ఇంకోసారి గిట్లా గింత చిన్న తప్పు దొరికినా నువ్వు ఏం చేసినా కూడా దానికి మేము సై అంటావు. అప్పుడు క్షమించమని అనం.
ఏ నువ్వు లే.
చూస్తున్నావే ఆ బావ కాళ్ళ మీద పడిపోయే. నీకు బావ ఇష్టమైతే బావతోటే ఉండే, పిల్లల్ని చూసుకుంటా, లేకపోతే వానెంబడబోతే ఊరిసి పెట్టి పల్లిసి పెట్టి ఎన్నన్న పోయి సావే. బాపును నన్ను ఎందుకే ఇంత ఏడిపిస్తున్నావు? ఛీ!
అన్నయ్య, ఇంకోసారి ఇట్లాంటి తప్పు చెయ్యి అన్నయ్య.
లేవో నా మీదకైలే. నేను లేవల్లుడు, నువ్వు క్షమించిన వెంటనే నీ కాళ్ళ మీదకై లేస్తా, అంతవరకు నేను లేవా అల్లుడు.
ఏమండి, నేను కూడా కాళ్ళు మొక్కుతున్నాండి, ఇంకోసారి ఇట్లాంటి తప్పు జరగదండి, క్షమించండి.
నేను నా పిల్లల్ని మిమ్మల్ని పెట్టి ఎటు పోనండి? నాకేమన్నా వద్దండి, నాకు మీరుంటే చాలండి.
ఇలా అంగేడుపులు నా దగ్గర కాదు. లేర్రి మీరిద్దరు లేరు ముందుగారా.
క్షమించినానండి, మీరు నా ముఖం చూడకుండా నన్ను కొట్టినా నన్ను తిట్టినా నేను పడతానండి, కానీ ఇంట్లోనే ఉండి మిమ్మల్ని చూసుకుంటా ఉంటానండి. నాకు మీరు అన్నం పెట్టినా పెట్టకున్నా ఏం కాదండి, కానీ నేను ఎటు పోనండి.
రమా ఆగులే, ఆగే రమా ఆగు. ఓ బాపు లేవ్వే, ఎంతసేపు అంగేడతావేలే.
నా అల్లుడు క్షమించిరా అనేదాకా నేను కాళ్ళ మీద నుండి లేవనవ్వలాలా.
అయ్యో గింతగానే పెడతాండు ఓ రాజు, ఈ ఒక్కసారికి చూడలేవు. ఆ మళ్ళీ ఏదైనా తప్పు చేస్తే అప్పుడు ఇక నువ్వేం చేసినా కూడా వాళ్ళు ఏమన్నా అని అంటున్నారు కదా. ఈ ఒక్కసారికి క్షమించి వదిలిపెట్టు రాజు, పాపం గంతగానం పెడతారు, అట్లా ఏడిపియద్దు.
నేను ఏడిచింది నా బాధ ఎవరికి చెప్పాలి? నాకు అవ్వలేడు అయ్యలేడు, ఆ నేను ఎవరికి చెప్పుకోవాలి నా బాధ? బావా నీకు మేమున్నాం బావా, నువ్వే ఆపద వచ్చినా మాతోటి చెప్పుకో బావా. లేర్రి ఫస్ట్
ఒక్కసారికి ఊడల్లుడు ప్లీజ్.
అవునా రాజుగా, ఈ ఒక్కసారి యుద్ధం ఆగు, సూతాడు సూతాడు క్షమిస్తాడు కానీ మీరు లేర్రి.
బావా నీ కాళ్ళు మొక్కుతాం, ఈ ఒక్కసారికి నువ్వు క్షమించు. ఆ నువ్వు దాన్ని తర్వాత ఇది ఇట్లాంటి తప్పు చేసింది ఉంటే నువ్వేం చేసినా కూడా మేము దానికి ఏమనం. ఇగో వీళ్ళిద్దరు ఉన్నారు కదా పెద్ద మనుషులు, వీళ్ళిద్దరు ముంగడే చెప్తానా.
అయ్యా నీకు దండం పెడతామయ్యా, జరా పుణ్యం ఉంటుంది, ఒక్కసారికి క్షమించు. నాకు గుండంతా బరువు అవుతుంది, మీరు మంచిగుంటే మేము మంచిగుంటాం.
దానికి బుద్ధి వచ్చేదాకా కొట్టినా మంచిదే బావా, తిట్టినా మంచిదే, కానీ మీరిద్దరూ మంచిగా ఉండాలి, అదే మా కోరిక. వాడిని మేమేం చేయాలో అదే చేస్తాం ఊర్లా. వాడు ఇంకోసారి రమ జోలికి రాకుండా మేము చూసుకుంటాం బావా, నీకు మాట ఇస్తున్నాం. సరే సరే, మీరు ఇంతగానో అడుగుతున్నారు కాబట్టి ఈ ఒక్కసారికి నేను వదిలిపెడుతున్నా. నా గిట్ల ఇంకోసారి వాడు ఈ ఊర్లో కనబడ్డా లేకపోతే దీనికి ఇక ఫోన్ ఇయ్య నేను, దీనికి ఫోన్ ఉండద్దు అంతే. ఇది వానితోటి మాట్లాడినట్టు తెలిసిందో ఇక ఆ రోజే దీనికి నాకు సంబంధం కట్ అవుతుంది. ఇది చచ్చినా బతికినా మాత్రం నాకు అనవసరం, నన్నైతే ఎవ్వరేమనద్దు. నర్సక్క ఇంటనవా?
సరే సరే రా, లయ్య ముంగట అన్న ముంగట చెప్తాను కదా చెప్పు.
దానికి మంచిగా బుద్ధి చెప్పి ఓర్రి అంతే. నాకు పిచ్చి లేపింది ఇప్పటి సుంది. నేను తాగుతానా తిరుగుతానా పని చేస్తానా చెయ్యనా అనేది ఇక నా ఇష్టం. నేను ఏమైపోతానో ఇక.
ఓ రాజు గట్లెందుకు అంటాను, గట్ల కావద్దు. నువ్వు పని చేస్తేనే కదా, తాగుడు బంద్ చేసి పని చేస్తేనే కదా పిల్లలు అనేటోళ్ళు మంచిగా బతుకుతారు. ఆ
మైండు మంచిగా లేనప్పుడు పనెందుకు పాటెందుకు? అట్లా అనుకోకయ్యా, పని చేసుకుంటానే బతుకుతారు ఇయ్యాల రేపు. నేను ఎంత మంచిగా ఉందాం అనుకున్నా కూడా నేను చేసే ప్రతి పనిలో అంక పెట్టుకుంటా, అది చేసుకుంటా, ఇది చేసుకుంటా. నన్ను ఈ రోజు ఎటు కాకుండా చేసింది దొంగ ముండా. అమ్మో, ఇంకా నేను దుబాయ్ పోతా అనుకున్నా. దుబాయ్ పోతే ఇక నేను వచ్చే వరకు పిల్లల్ని ఇచ్చిపెట్టి వానితోటి వీకేది కావచ్చు, నా పిల్లలు అనాథలు ఐదురు కావచ్చు. ఆ దేవుడు అందుకే నన్ను దుబాయ్ పంపలేదు.
అయితే అయితే బావా ప్లీజ్ నువ్వు అవన్నీ ఏమనుకోకు. మేము దీనికి గట్టిగానే బుద్ధి చెప్పి ఆ నీ చేతిలో పెట్టి పోతాం బావా, జరా పరిశాన్ కాకు. ఆయే అటు బా బాపు, అటు తీసుకొని బా.
నర్సక్క, నాకెంతో బాధ ఉన్నది. ఇంకా దీని ముఖం చూసుకుంటా నేను నా ఇంట్లో ఎట్లుండాలి చెప్పు. ఆ వేరే టోన్ తోటి పోయేంది ఇది అటు ఇటు. ఇప్పుడు వాడు కూడా చూసినావా ఎట్లా మాట్లాడుతుండు, దీన్ని కావాలే దీన్ని కావాలే అని అంటాడు. ఆ ఇప్పుడు నా పరిస్థితి ఏంది?
నువ్వు అస్సలు బాధపడకురా, దానికి వాళ్ళు గట్టిగా బుద్ధి చెప్తారు, మేము కూడా గట్టిగా బుద్ధి చెప్తాము. దాన్ని కొంచెం దారిలోకి తెచ్చేదాకా మేము కూడా ప్రతి గమనికలో అదేమేం చేస్తాను ఏం కథ అనేది మేము చూసుకుంటాం, నీకు సెట్ చేస్తాం. నీ భార్య నీతోటే ఉంటుంది, నీ పిల్లలు భార్య అందరు సంతోషంగా ఉందరు. నువ్వు అట్టిగా పిచ్చి లేపుకోకు, తాగకు, మంచిగా తినుకుంటా నీ పనేందో నువ్వు చూసుకో. అవును రాజు, నువ్వు అస్సలు బాధపడకు, మంచిగా ఉండు, ఏం కాదు ఆగు, అన్ని సెట్ అయితే ఆగు.
హా, ఏందో ఏమో నా బతుకు. నా మనసుల నుండి అయితే పోతలేదు. నేను కాసేపు బయటకు పోతా.
అయ్యో ఎటు పోతావు, సపడేక తిని పండక.
ఇంట్లో ఉంటే నాకు అన్నీ అవే ఆలోచనలు, ఇది చేసిన కథలే గుర్తుకొస్తున్నాయి. అట్లా పోతే నలుగుట్ల కలిస్తే నన్నా ముచ్చట్లు మర్చిపోతానేమో అని.
ఆగురా రాజు, అన్నీ మర్చిపోతావు, అన్నీ అజ్జేస్తావు కానీ పోదు ఆగు. నేను కూడా అర్థం చేసుకున్నా, మొగోనికి ఇంట్లో ఉంటే పిసలేస్తుంది, అదే కాసేపు బయట అట్లా పోతే కొంచెం మైండ్ అనేది రిఫ్రెష్ అవుతుంది. కానీ తాగుడు తినుడు తందానాడు అవన్నీ ముట్టుకోకు, సరేనా?
ఏమో ఇక.
నీకు కొంచెమన్నా సిగ్గున్నాదే? ఆ పెళ్ళి కాక ముందు ఏదో జరిగింది, అయిపోయింది. ఇప్పుడు నీకు పెళ్ళి అయింది, ఇద్దరు పిల్లలు ఉన్నారు, నీ బిడ్డ పుషవత అయింది. పుషవత అయినాక మళ్ళా నువ్వు వానితోటి ఎందుకు మాట్లాడుడే? ఆ నీకు పెళ్ళి అయినాక నేను మళ్ళా వానితోటి అదైతేనే ఆ బావ నిన్ను సంవత్సరానికి దగ్గర తీసుకున్నాడు. ఇప్పుడు అప్పటి నుండి ఇప్పటికి మంచిగానే ఉన్నారు కదనే, మళ్ళా నువ్వు వానికి ఎందుకు దగ్గర అవుతున్నావు, ఎందుకు మాట్లాడుతున్నావు? ఆడు కంతిరి బాడుకోవని అందరికి తెలుసు. వాడు ఏమంటాడు, నిన్ను కావాలి అని అంటాడు, నిన్ను దక్కించుకోవడానికి నేను ఏదైనా చేస్తాను వాడు అంటాడు. మరి పోతావానే వానితోటి? చెప్పు, నీ మనసులో వాడు ఉంటే మరి పోతావా?
ఏందన్నయ్య మీరు కూడా అట్లనే మాట్లాడుతుర్రు? నాకు గాడెందుకు ఉంటాడే అన్నయ్య, నాకు పిల్లలు నా భర్తనే కావాలి.
నీ మొగుడు ఇంకో దాని ఎంబడ పోయినప్పుడు ఎన్నెన్ని మాటలు అన్నావు, ఎన్నెన్ని పంచాయతీలు పెట్టిపించినావు. అదే ఇప్పుడు నీ మొగుడు నిన్ను పంచాయతీలకు పెట్టిపిస్తే నువ్వు ఆడదానివి, నీ పరిస్థితి ఏందనేది ఆలోచించినవా? నిన్ను కన్నా మా పరిస్థితి ఏందని ఆలోచించినవా? చెప్పవు. ఏదో మంచోడు అయ్యేపటికే సరే తీ పోనీ ఒక్కసారికి చూద్దామని అంటుండు. ఇక మరి ఏం చేస్తావు? మమ్మల్ని చంపుతావా లేకపోతే నువ్వు మంచిగా ఉండి నీ భార్య నీ భర్తను నీ పిల్లల్ని చూసుకుంటావా?
నా భర్తను నా పిల్లల్ని చూసుకుంటా నానా, ఇంకోసారి ఇట్లాంటి పరిస్థితి రానియను.
ఇంకోసారి ఇట్లా నువ్వు వానితోటి మాట్లాడినట్టు తెలిస్తే మాత్రం ఇక నీకు మాకు సంబంధం లేదు. అవ్వ నేనైతే ఊరేసుకొని చచ్చిపోతాం. ఆ ఇక నువ్వు వానితోటే పోయినావు అనుకో, ఇక నీ భర్త నీ పిల్లలు ఆగమైపోతారు. అర్థం చేసుకొని ఇప్పటికైనా మంచిగా ఉండు.
సరే బాపు, మీరు ఇప్పటి నుండి చూస్తారు కదనే, నేను ఎంత దూరం ఉండాలో వానికి అంతే దూరం ఉంటా. వానితోటి మాట్లాడా, నా దగ్గర ఫోన్ కూడా పెట్టుకోను బాపు నేను.
ఏమైంది బావా?
నేను బయటకు వెళ్తానా?
అయ్యో బావా పోదుతీ బావా, మేము చెల్లకు గట్టిగానే బుద్ధి చెప్పినాం, ఇంకోసారి ఇట్లాంటి పనులు చెయ్యది, మీరు జాగ్రత్తగా ఉండుర్రి, చూసుకోర్రి. ఇక ఎంతైనా ఓ తప్పు చేసింది అయిపోయింది, మనం అయితే ఇప్పుడు గట్టిగా వార్నింగ్ ఇస్తున్నాం కాబట్టి గా తిట్టుడు కొట్టుడేమో పెట్టకు బావా ప్లీజ్.
తోడ ఉట్ట తోడు కాబట్టి కొట్టుకోవట్టే.
ఇంకోసారి నా కంట్ల పడ్డా ఆయనకి ఫోన్ చేసి మాట్లాడినా లేకపోతే వాడు ఈ ఊర్లో కనబడ్డా కూడా నేను మాత్రం దీన్ని చంపనన్న చంపుతా, లేకపోతే ఇది ఏంటన్న పోని అని వదిలిపెడతా. అప్పుడు మాత్రం నన్ను అనేది లేదు, చేసేది లేదు. మీరు ఏమనం. సరే మంచిది, నాకు పని ఉన్నది, నేను పోతానా.
ఏమంటుండవలాలా?
ఏమంటాడయ్యా, ఆయనకి చెప్పే మాటలు ఆయనకి చెప్పినావు, అని మనసు ఒప్పించినావు. జరరామా ఇప్పటికైనా నీకు పుణ్యం ఉంటదే, ఆయనతోటి మాట్లాడకు, వాడు మస్తు మోరుదోపున్నాడే, వాడిప్పుడు గింతంతా ఏత్తే కొండంత వాక్తాడు వాడు. అర్థం చేసుకో. వామ్మో వానంత కంత్రో నేను నేడే ఉల్లే, భర్త ముంగట్నే భార్యను కావాలే నువ్వు రా అని అడుగుతున్నానంటే వాడు ఎంత దండి మహాత్ముడు ఉన్నాడుగా.
అవునవ్వా, వాడు దండి బాడుకవే.
మరి ఈమె వాడిని ప్రేమించినప్పుడు అప్పుడే మీరు వానికి ఇచ్చి పెళ్లి చేస్తే అయిపోవు కదా. ఆ ఇదంతా రాసంగం ఎందుకుండు, ఎందుకు చేయలేరు అసలు?
ఏం చేయాలవ్వా, పోరడు మా చిన్న నాయనోళ్ళ బిడ్డ కొడుకు. ఇక మా చిన్నాయనకు కొడుకులు లేరని బిడ్డను ఇంటని తెచ్చుకున్నాడు, ఇంటికాన్నే ఉంచిండు. ఇక భూముల కాడ బగ్గలొల్లిలై పంచాయతీలు అయింది. ఇక పాలోళ్ళు అంటే ఎట్లుంటది? ఇక పంచాయతీలు అయినాక కొట్టుకున్న కాడికి పోయినాం, స్టేషన్కి పోయినాం, కోర్టుకు పోయినాం. ఇక అప్పటిసుంది ఒకరికొకలం అంటే అదేంటిది సంపే అంత భయం. ఎప్పుడు ఎదురు పడితే అప్పుడు చంపుకోవాలని అనిపిస్తుంది. అసొంటోన్నే ఇది ప్రేమించింది ఏంది అని అని దీనికి అప్పుడు ఏ చేయలేదవ్వా గంతే.
గదే గాని ఇప్పుడు గింత పెద్ద కథ ఇక అయితే రమా, ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని జరా సప్పుడేకా ఉండు. ఆడు ఇక కోపంతో ఓ నాలుగు రోజులు సపరిత్తనే ఉంటాడు, మాటలు అంటనే ఉంటాడు, అవన్నీ పట్టించుకోకే.
సరే సరే నర్సక్క.
అబ్బా ఇక మేము కూడా పోతున్నాం. పొద్దుగాల ఎప్పుడు వచ్చినాం, తిండి లేదు తికాన లేదు. మా పిల్లలు ఏం చేస్తారో ఏం కథనో.
పోర్రవ్వా, ఇక అల్లుని కూడా చెప్పినాం, ఇక మేం కూడా పోతాం.
ఉండక పేర్రే ఇయ్యాలా?
ఏముంటావవ్వా, ఏమన్నా ఉండేటట్టున్నదా బతుకు?
సరే సరే మేము పోతున్నాం.
పోర్రవ్వ, జర అప్పుడిప్పుడు ఇళ్ళ మీద కన్నేసుకుంటా ఉండుర్రి, చూడుర్రి.
ఆ సరే.
ఇక నీ ఇష్టం, నీ జీవితం అనేది నీ చేతులు ఉన్నది. ఇక మేము కూడా పోతున్నాం, ఎక్కడి అక్కడ పనులు ఇచ్చి పెట్టి బావెందుకో అర్జెంట్ రమ్మన్నాడు అని ఉరికొచ్చినాము. అబ్బో గింత పెద్ద స్టోరీ అవుతుందని మాకు తెలియలేదు.
సరే అన్నయ్య మీరు బోర్రి, నేను ఇప్పటి నుండి మంచిగానే ఉంటా, వానితోటి మాట్లాడ నేను నా పని ఏందో నేను చూసుకుంటా.
సరే అయితే బాపు పోదాంపా.
జరా పైలం, ఆయనకు కోపం ఉన్నన్ని రోజులు ఓ నాలుగు మాటలు అంటాడు కావచ్చు. అన్నప్పుడల్లా రేషానికి ఓకు, ఆ పడితే వాడు ఓ పది నిమిషాలు.
సరే నానా.
పోతున్నావు ఇక జాగ్రత్త, ఇక నీ జీవితం నీ చేతుల్లోనే ఉంది, కాపాడుకుంటావా లేకపోతే సత్తవా అనేది ఇక నీ ఇష్టం. ఏదో పండుగకో పబ్బానికో అట్లా అత్తే వేరుంటది, కానీ మొగన్ని పెట్టి అత్తే ఇట్లా వేరే ఉంటది. మంచిగా ఆలోచించుకొని ఉండు నానా. ఇక పోదాంపా.
సరే సరే.
కోపమచ్చో రెండు మాటలు అన్నా కూడా సప్పుడే కుండు బిడ్డ, ఇక పోతాన్నాం.
సరే. అరే అద్దంటే ఆడికి పోదామని అంటాను, పోయినాక వాళ్ళు ఏమంటారు? నేను రాలేవురా, ఆ రాని మీదకి నా పానం కొట్టుకుంటాంది. పిల్లని ఎట్లయినా చేసి సెట్ చేయాలి. ఈ బొర్రక పొల్ల పడతా అదిరా. ఆమె ఏమన్నా పొల్లనారా? నా లెక్క ఆమె కూడా, నేను అంకుల్నైనట్టు ఆమె కూడా అంటే. అటు ఇటు వచ్చినాం కదా ఇడికి. ఓరా నీ రాణి దగ్గరికి పోయి మరి ఏం మాట్లాడతావో ఏం కథనో పో. అరే నేను లోపలికి పోతే మల్లక్కనో మల్లయ్య బాపో ఉంటే మళ్ళా నా ఇజ్జత్ తీస్తారా వాళ్ళు. రేపు సీమంతం ఉందని వాళ్ళ ఇంట్లో ఏం పని చేసుకుంటా ఏం చేస్తారో. ఏం కాదు పోరా, నువ్వు అన్నావు కదా సురేష్ను ఏదన్నా పని ఉంటే చూడమని చెప్పు మల్లయ్య బాపు అనని, అందుకోసమే వచ్చినా అని కవర్ చేయలేవు.
హాగో వీళ్ళేంది ఇటు వచ్చిర్రు?
అగో నా రానిరా.
ఏమైంది, మీరెందుకు ఇటు వచ్చిర్రు?
ఓహో నువ్వు బంగ్లెక్కినావా? ఇక రా రాని, ఇక రా.
ఏమైంది?
నువ్వు రా చెప్తాం.
వీళ్ళేంది వింతగా ప్రవర్తిస్తారు? ఏమైంది?
ఏం లేదు రాని, అట్టిగానే వచ్చినాము. అప్పుడు చెప్పినాం కదా మల్లయ్య బాబుకు ఏదన్నా పనుంటే చూడుమని చెప్పి, మరి చూసిండా లేదా ఏంది అని అడుగుదామని వచ్చినాం. ఏం చేస్తున్నారు రాని మీరు ఇక్కడ? తిన్నరా మధ్యాహ్నం?
ఆ తిన్నాం ఇప్పుడే, తినేసి అట్లా మీదికి ఎక్కినా నేను లోపటి నుండి మీరు కనబడ్డరు, అందుకే ఇటు వచ్చినాం. ఇక వాళ్ళు రేపటి కోసం ప్రిపేర్ అవుతుర్రు.
నేను నీతోటి మాట్లాడాలి రాని, పక్కకొస్తావా?
అయ్యో మీరు నాతోటి ఏం మాట్లాడతారు?
ఏమో రాని, మావోడు ఊకే మరి నిన్నే కలవరిస్తున్నాడు. నిన్ను చూసినప్పటి నుండి రాని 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 అని అంటున్నాడు. వాని పనంత తీసి పెట్టుకొని రాణి దగ్గరకు పోదందా అని పట్టుకొచ్చిండు.
అయ్యో ఎందుకండి అలా?
ఏమో రాని, నీతోటి మాట్లాడుతుంటే తెలియని సంతోషం వస్తుంది. ఇగో ఇట్లా గంతులు ఏ బుద్ధి అవుతుంది రాని.
అయ్యో నన్ను మీరు ఒక చెల్లమ్మ అనుకోండి, నేను మిమ్మల్ని అన్నయ్య అని పిలుస్తా.
అబ్బో గా మాట నన్ను విలువకు రాని, ప్లీజ్. ఇగో కావాలంటే వీన్ని అన్నయ్య అను, లేకపోతే తమ్ముడు అను, నన్ను మాత్రము అట్లా విలువకు రాని.
అయ్యో ఎందుకండి?
నాకు ఆ పదం అంటే నచ్చదు. ఫిబ్రవరి ఏదో ఒక సుత్తి కథ. అవును, ఆయనకి ఒక చెల్లుండే, ఆమె ఈయనను మస్తు ప్రేమగా చూసేది, అన్నయ్య అన్నయ్య అని. ఆమె చచ్చిపోయింది. నాకు చెల్లేడుందిరా. అరే ఆగు చెప్పేదాకా. అప్పడుసుంది ఎంతో ప్రేమగా చూసుకునే చెల్లె చచ్చిపోయింది అని ఇక నన్ను ఎవ్వరు అన్నయ్య అని పిలవద్దని అనుకుంటాండు వాడు. అందుకే మిమ్మల్ని పిలవకని చెప్తుండు.
అయ్యో పాపం, అవునా? సరేలే, నీ పేరు తిరుపతి కదా, నేను తిరుపతి అని పిలుస్తలే.
అబ్బా తిరుపతి అని మీ నోట్లో నుండి పిలుస్తా అంటే నాకు ఎక్కలేని సంతోషం మురికొస్తుంది రాని. వారి నువ్వే వీటికే ఉడతాను ఆగురా, పొల్ల ముంగడి ఇజ్జత్ తీసుకోకు.
అయ్యో మీరేంటి డాన్స్ చేస్తున్నారా?
సంతోషంతో ఊపొస్తాంది.
సరేలేండి, ఇప్పుడు ఏం పనికి వచ్చిర్రు మరి? ఇంట్లోకి పోయి అడుగు పోండి.
ఏ ఇక ఏం అడుగుతా గాని, ఇక వచ్చిన పని ఇక్కడనే అవుతుంది కానీ రాని, రేపు ఫంక్షన్ ఉందా? అయితే మేము కూడా వస్తాం ఫంక్షన్కి. మాకు కూడా చెప్పుతుంది జున్ను చెప్పుతుంది, లేకపోతే ఈ దూరాన్న చెప్తాడు.
అవునా, రండి, రేపు ఫంక్షన్ గ్రాండ్ గా చేస్తున్నారు, అన్ని పెట్టిస్తున్నారు, మంచిగా అన్ని తినొచ్చు మీరు వస్తే.
వస్తాం వస్తాం, తినేవాటికి కాదు కానీ నిన్ను చూడడానికి వస్తాం రాని.
ఏంటి ఏమో అంటున్నారు, నాకు అర్థమైతలేదు.
ఆ ఏం లేదు.
సరే సరే, నేను వెళ్తున్నా లోపలికి, మీరు వస్తారా అంటే లోపలికి? మరి మీ మా మామయ్యను అడుగుదురు.
అబ్బో మీ మామయ్యతో మేము ఇప్పుడు మాట్లాడాం రాని. సరేలే, ఇక్కడనే ఉంటావా? సాయంత్రం అటు వస్తారా?
ఏమో ఇక ఇక్కడనే ఉంటాం, ఇక్కడనే ఫంక్షన్ కదా, ఇక్కడే ఇల్లు పెద్ద ఉన్నది, అక్కడ చిన్న ఉన్నది కదా, అందరం ఇక్కడనే ఉంటాం.
సరే రాని, బాయ్ మరి. అబ్బా ఏం సప్పరిచుడు పాడుగాను. రేపు కలుస్తాం.
సరే సరే.
ఓ రాని బాయ్.
Bye bye. వీళ్ళేంది అంత వింతగా ప్రవర్తిస్తుర్రు?
బాయ్.
వీడేమన్నా పోరడా ఏంది? చిన్న పోరని లెక్కనే బాయ్ అంటాడు తప్పుకోసారి.
ఓరు వారి రారా, ఎన్నిసార్లు బాయ్ చెప్తావు? ఆపా ఆపా.
రాజన్న, గింతగానం ఎందుకు తాగుతున్నావు? నువ్వు తాగుడు బంద్ చేసినావు కదా, నీకు మళ్ళీ ఏమైంది గింతగానం తాగుతున్నావు?
<laughs> మనసు మంచి లేదురా నీ అవ్వ, మనసు అనేదే మంచి లేదు. తాగుడు తాగుడే, ఊగుడు ఊగుడే, జీవితమే పోతుందిరా నరేష్గా. నీ అవ్వ.
అయ్యో నరేష్ అన్న, బయట వర్షం కొడుతుంది, ఇక పోదంపా, ఇంటికి పోదంపా. ఇప్పుడు ఎట్లా నడుస్తావు, ఏం కథ? గింతగానం తాగినావు. ఆ, ఓ పొద్దు ఊకుతాంది, వర్షం కొడుతాంది, పా నేను ఇంటికాడ దోలేసేస్తా.
అరే <laughs> నాకు ఇల్లే లేదురా, నాకు ఇల్లే లేదు, నేను ఒంటరోనిరా, నేను ఇట్లనే సత్తా తాగి తాగి. అరే నా గురించి ఒక పని ఎత్తవారా? చెప్పురా, నా గురించి ఒక పని ఎత్తవా?
ఏంటిది రాజన్న?
దుకాణంలోకి పోయి ఇంత పురుగుల మందు పట్టుకరారా, పట్టుకొచ్చి నేను తాగే మందులో పోయిరా, కథం కన్ను మూత్తా అయిపోయా. రాజన్న మీకు ఉండడిగా.
ఓ రాజన్న, నీకేమన్నా పిసలేసిందా? ఏమన్నా అంటే సత్తా సత్తా అని అంటున్నావు. పాప ఇంటికి పోదాంపా, ఓ చీకటి అవుతుంది పా.
ఎందుకురా ఇల్లు లేదురా అంటే ఇంటికి పోదామంటావు?
నీ ఇంటికి కాకపోతే మా ఇంటికి పోదాం దా.
అరే ఇల్లు లేదు, నాకెవ్వరు లేర్రా బై, నేను అనేదే ఒంటరోన్ని. ఈ రాజుగాడు అనేటోడు పిచ్చి బాడుకోవురా, పిచ్చోడు, అట్టిగా జీవితాన్ని నాశనం చేసుకున్నాడు రా వారి. నా బాధ నీకు చెప్పలేకపోతానరా, ఎంతో ఉన్నది. ఇంకో రెండు బీర్లు ఏమని పోర్రా సేటును, నేను పైసలు ఇత్తా.
ఇప్పటికే ఐదారు తాగినావు, ఇంకా రెండు అని అంటున్నావు. ఆ తాగితే నువ్వు ఉంటావా?
రేయ్ నేను ఎడిపోతారా ఉండకపోతే, నేను సత్తరా, సత్తే అందరు మంచిగుంటారా నరేషు, నీకు తెలియదురా నా గురించి.
అమ్మో, ఈ రాజన్న గింతగానం తాగిండు. ఆ రమక్క కన్నా ఫోన్ చేసి చెప్పల్లా, ఆయన నేను ఫోన్ తెచ్చుకోపోతుని. ఇప్పుడు ఎట్లా ఆయనను ఇంటికి ఎట్లా తీసుకుపోవాలి నుండి?
ఏయ్ రెండు ఇవ్వను పోరా, నా పేరు చెప్పు, రెండు కాదు పది ఇస్తాడు.
రాజన్న, నీ కాళ్ళు మొక్కుతా, మస్తు తాగున్నావు నువ్వు, ఇంకా నువ్వు తాగకు, తాగితే నువ్వు ఏడబడేది తెలియదు. దా పోదాం దా, నీ కాళ్ళు మొక్కుతా.
నా కాలు నువ్వు మొక్కుడు ఎందుకురా? నీ అవ్వ, నీ కాలు నేను మొక్కుతారా? నాకు రెండు బీర్లుదే, పురుగుల మందుదే, అలా పోయి అది దాగుతా చచ్చిపోతా. ఇక నా దినాలకొచ్చి తినరా నువ్వు, బొక్క పెడతారు నీకు.
నీకు సత్యాంత బాధ ఏమున్నది? అందరూ మంచిగానే ఉన్నారు కదా రాజన్న.
నాకెవడున్నారా? నాకెవరు లేడు ఉల్లుచిగాడు. నేను ఒక్కొన్నే, నేను ఒక్కొన్నేరా.
అమ్మో, గింతగానో ఉడతాండేంది ఇప్పుడు? ఎట్లా, ఏం కథ? ఎవరికన్నా ఫోన్ చేసి చెప్పుదునా? అయ్యో, ఏం కథ? ఈ నుండి వచ్చేటట్లేడు కదా.
పో పో, రెండు బీర్లు పడకరా పో.
సో దోస్తులు చూసి రాళ్ళ వీడియో, రాజైతే ఫుల్ తాగిండు. మరి రేపటి వీడియోలో రాజు ఇంటికి పోతాడా, ఇంటికి పోయినాక ఏమైతుంది, మళ్ళీ రమతోటి ఏమన్నా అంటాడా, ఏమైతుంది, ఏం కథ అనేది అయితే నెక్స్ట్ పార్ట్లో చూద్దాం దోస్తులు. ఈ వీడియోలో కొంచెం మీకు వాయిస్ అనేది వేరేలాగా రావచ్చు దోస్తులు. మాకైతే జలుబు దగ్గు అన్ని తయారైనాయి, అందుకే కొంచెం వాయిస్ వేరే వస్తుంది, అర్థం చేసుకోరు దోస్తులు. మీరు అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాం. ఇక మన వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన వీడియోస్ ఎట్లున్నాయో కింద కామెంట్ అయితే తప్పకుండా పెట్టండి దోస్తులు. ఇక మేము పూజకు ఓవుడు పొద్దున సాయంత్రం అట్లా అయ్యేసరికి తల స్నానాలు, ఇక అట్లా మొన్న డ్యాన్సులు అవి ఇవి అయ్యేసరికి కొంచెం బాడీ అంతా అలసిపోయినట్టు అయింది దోస్తులు. ఇదిగోండి ఇక్కడ చూడండి మా అమ్మవారిని, మా దగ్గర పెట్టిన అమ్మవారు అన్నమాట. సో ఈ రోజు రెండో పూజ అయిపోయింది గాయత్రీదేవి అవతారంలో దోస్తులు. మీకు చూపియాలనిపించింది అందుకే చూపిస్తున్నాం. మరి మన వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన వీడియో ఎట్లుందో కింద కామెంట్ అయితే తప్పకుండా పెట్టండి. తర్వాత వీడియోలో కలుద్దాం. అందరికీ సెలవు. అప్పటి వరకు చూస్తూనే ఉండండి మన pakkavillagecomedy and muchatlu ఛానల్ని. బాయ్ బాయ్ దోస్తులు.